Lights, camera, rolling, action.
ముఖ్య అతిథులందరికీ, నా తోటి మీడియా మిత్రులందరికీ నా నమస్కారము. నా పేరు నర్రా సునీత, గ్రామీణ వైద్యుల నేషనల్ పార్టీ ప్రధాన కార్యదర్శిని. ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవిని పసుపులేటి వెంకటరమణ సార్ అర్హులని, ఆయనకి ఆ పదవి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. గత 4 దశాబ్దాలుగా ఆయన సినీ ఇండస్ట్రీలో కళామ తల్లిని నమ్ముకొని ఎన్ని సేవలు చేస్తున్నారు. ఈ సేవలన్నిటినీ కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దృష్టికి వెళ్ళి ఆయనకి ముఖ్యంగా ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవిని ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలాంటి మహానుభావుడు చంద్రబాబు గారి కోసం, ఆయన ప్రభుత్వం కోసం, ఆయనకున్నటువంటి విజన్ కోసం ఆయన చాలా కష్టపడుతున్నారు. ఈయన గారు 1999లో, 2000లో ఆయన మీద ఒక బుక్ రాశారు, బయోపిక్ బుక్ ఆయన చేతే ఆవిష్కరించారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా 2000లో, 2025లో కూడా నాటకాలు ప్రతి సంవత్సరం కూడా ఆడిస్తున్నారు. 1,00,000 రూపాయలు ప్రైజ్ మనీ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా అందరూ కూడా ఎక్కడో కలెక్షన్ చేసి డొనేషన్ తీసుకొచ్చి ఇచ్చినటువంటి డబ్బులు కాదు, ఆయన సొంతంగా డబ్బులు తీసేసి ఇస్తున్నారు. ఇవాళ లక్షలాది రూపాయలు కాదు, ఒక రకంగా చెప్పాలంటే కోటి రూపాయలు దాటింది. అన్ని డబ్బులు ఇచ్చినటువంటి వ్యక్తి ఏకైక వ్యక్తి పసుపులేటి వెంకటరమణ గారు. ఆయనలో అన్ని రకాల టాలెంట్స్ ఉన్నాయి, అనేక మందిని డెవలప్ చేస్తున్నారు. ఒక సేవా సంస్థను పెట్టేసి వాళ్ళ 1000 మంది ఆర్టిస్టులు కలిగేసి ఆయన చెబితే వాళ్ళందరూ కూడా ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి. ఒక ధర్మచక్రం అనే మూవీ తీశారు. చంద్రబాబు నాయుడు గారి గురించి, ఆయన జీవిత చరిత్ర గురించి మొత్తం బయోపిక్ గా తీసినటువంటి మూవీ ధర్మచక్రం. ఆ మూవీలో 5 పాటలు రాశారు. వెన్నుపోటు అని అందరూ అంటుంటారు. ఆ వెన్నుపోటుకు సంబంధించి దాని గురించి చాలా విశ్లేషణతో కూడినటువంటి పాటలు రాశారు. ఆ పాటను వింటే ప్రతి ఒక్కడు కూడా ఇంకొకసారి జీవితంలో కూడా వెన్నుపోటని ఇంకొకసారి మాట్లాడటానికి వీల్లేని విధంగా ఆయన రాశారు. హ్యాట్సాప్. అలాంటి పాటలు దరిదాపు 6 పాటలు రాసి రికార్డ్ చేసి షూటింగ్ చేసి ఈ రోజున ధర్మచక్రం సినిమా ఎడిటింగ్ లో ఉంది, త్వరలో డబ్బింగ్ అయ్యి రిలీజ్ కావటానికి ఉంది. అంతేకాదండి, దాని యొక్క ఆడియో ఫంక్షన్ కూడా నర్రవారి పాలెంలో, అంటే మన చంద్రబాబు గారి నాయుడు గారి యొక్క సొంత ఊర్లోనే దాని యొక్క ఆడియో ఫంక్షన్ పెట్టాలన్న ఆలోచన కూడా ఉంది. మీకు ఇదంతా కూడా ఎందుకు చెబుతున్నానంటే, చంద్రబాబు గారు అంటే ఆయనకు ఉన్నటువంటి విజ్ఞత అలాంటిది. మేము చూస్తున్నాం, గత 30 సంవత్సరాలుగా ఆయనతో పాటు మేము కలిసి తిరుగుతున్నాం. ఆయనకి చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి ఆలోచన, ఆయన యొక్క విజన్ ఈయన గారికి చాలా ఇష్టం. దానికోసం ఇప్పటి వరకు కష్టపడుతూ వచ్చారు. అలాంటి మనిషి ఈ రోజున మన యొక్క ఎఫ్డిసికి కరెక్ట్ సూటబుల్ పర్సన్. ఈ కూటమి ప్రభుత్వంలో ఆయన గిట్ట మనం ఒకవేళ సెలెక్ట్ చేయగలిగితే ఒక స్టేజ్ ముందుకెళ్ళుద్ది. ఎఫ్డిసి అంటే ఎలా ఉంటది, ఎఫ్డిసి అంటే జనాలకి ఎలా అందుబాటులో ఉంటది అని ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా మన యొక్క పసుపులేటి వెంకటరమణ గారు చేస్తారని మేము అందరం కూడా భావిస్తున్నాం. అంతేకాదండి, మా యొక్క జాతీయ గ్రామీణ వైద్యుల యొక్క మన పార్టీ నుంచి కూడా మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా పసుపులేటి వెంకటరమణ గారికి ఇవ్వాలని మరీ మరీ మేము అందరం కూడా కోరుతున్నాం. Thank you అండి.
అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం లీడర్స్కి, ప్రత్యేకంగా సినీ దర్శకుడు, విఆర్పి క్రియేషన్స్ అధినేత పసుపులేటి వెంకటరమణ గారికి ఈ ఆర్గనైజేషన్ తరఫున, అసోసియేషన్ తరఫున కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన కార్యక్రమానికి అర్థం ఏంటంటే, దాదాపు 15 లక్షల మంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రిజిస్ట్రేషన్ అయిన నేమ్స్ కానీ, అలాగే వేషాల కోసం ఎదురు చూస్తూ హైదరాబాదు, విజయవాడ నగరాల్లో, శ్రీనగర్ కాలనీ లాంటి ఏరియాల్లో, రూరల్ రీజన్లో వేషాల కోసం నాటక కళారంగంలో, అలాగే చిన్న చిన్న సీరియల్స్లో, వెబ్ సిరీస్లో, యూట్యూబ్స్ స్టార్స్ అనబడే కళాకారులతో సహా అందరూ ఈరోజు సినిమా అవకాశాల కోసం ఉన్న ఏరియాలు, ఉన్న ఆస్తులు కూడా వదులుకొని హైదరాబాద్ లాంటి నగరంలో వేషాల కోసం ఎదురు చూస్తున్న సమయంలో ఎడారిలో ఒయాసిస్లా ఈరోజు కార్పొరేట్ సెక్టార్ అయినటువంటి కార్పొరేట్ మెట్రోపాలిటన్ సిటీ హైదరాబాద్లో వేషాల కోసం వచ్చి పరుగాకులు పడి ఆర్థికంగా నష్టపోయి ఉన్న ఆస్తులు అమ్ముకుని వేషాలు ఇస్తామని చెప్పి అందరి దగ్గర కమిషన్ రూపేణ విపరీతమైన వసూలుకు పాల్పడిన నటులు ఉన్నారు, నిర్మాతలు ఉన్నారు, దర్శకులు ఉన్నారు. చివరికి నష్టపోయి ఉన్నయన్ని వదులుకుని వెనక్కి వాళ్ళ వాళ్ళ ఊర్లకి తరలి వెళ్ళిన వాళ్ళు కూడా ఎంతోమందిని నేను చూశాను. గత 25 సంవత్సరాల నుంచి కూడా వృత్తి వేరేదైనా ప్రవృత్తి ఒక నటన కళారంగంలో ఉన్న నేను ఒక 4-5 పిక్చర్స్లో యాక్ట్ చేస్తున్నాను. నేను చూసిన ఏరియా కానీ, చూసిన సినిమా ఫీల్డ్ కానీ పూర్తిగా భిన్నంగా ఉంది వాస్తవానికి. ఎందు నిమిత్తం అంటే ఎన్నో గ్రూపులు క్రియేట్ చేశారు, ఎంతో మందిని మీకు అవకాశాలు ఇస్తామని చెప్పి మహిళలు కానివ్వండి, పౌరులు కానివ్వండి, యువకులను కానివ్వండి ఆశ చూపించి వేలకు వేలు కమిషన్ల వసూలు చేసి వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేసిన సందర్భాలు నేను చాలా చూసి ఉన్నాను. అటువంటి సిచ్యువేషన్లో ఎడారిలో ఒయాసిస్లా ఒంగోలు నుంచి స్టార్ట్ అయిన ప్రయాణం విఆర్పి క్రియేషన్స్ అనే ఒక సంస్థతో మనకు విజయవాడలో స్థాపించి రమారమి 1999వ సంవత్సరం నుంచి కూడా తెలుగుదేశం గవర్నమెంట్ నుంచి కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి చాలా సన్నిహితంగా ఉంటూ చంద్రబాబు నాయుడు గారి జీవిత విశేషాలు కానీ, అలాగే భువనేశ్వరమ్మ గారిలో ఉన్న ఆ క్లోజ్నెస్ కానీ, దానికి రిలేటెడ్ సబ్జెక్ట్ కానీ, మనం కథ స్క్రీన్ ప్లే రాసుకుని స్క్రీన్ మీద మనం ఆ అవుట్పుట్ ఎలా ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఒక స్క్రిప్ట్ ప్రిపేర్ చేసుకుని దానికి ధర్మచక్రం అనే ఒక నేము ఆవిష్కరించి ప్రజెంట్ ఎగ్జిస్టింగ్ ప్రాజెక్టుగా ఇవాళ వెంకటరమణ గారు దాన్ని సందేశాత్మక చిత్రంగా మలుస్తున్నారు. అలాగే దర్శకరత్న దాసరి నారాయణరావు గారి దగ్గర నుండి శిష్యరికంతో అటువంటి అనుభవంతో బయటకు వచ్చిన వెంకటరమణ గారు ఫీజు లేకుండా, ఆర్థికంగా కళాకారుల నుంచి ఏమి ఆశించకుండా అవకాశాలు ఇస్తామని చెప్పి చాలామందికి అవకాశాలు ఇవ్వడం జరిగింది. ఆ సహనాన్ని, ఆ ఓర్పుని మన నాటక కళాకారులు పరీక్షించకుండా ఉంటే ముందు ముందు విజయవాడ లాంటి సిటీలో ఆయన పూర్తిగా ఆపరేటింగ్ సిస్టమ్ అనేది నడుపుతారు. దాని నిమిత్తం ఏ ఆర్గనైజేషన్ అయినా కానివ్వండి, ఒక డెడికేషన్ వర్క్తో చేసే పర్సన్ అనేది దానికి ఎట్టి పరిస్థితుల్లో ఒక ప్రెసిడెన్సీ కానీ, ఒక prime person of the authority కానీ ఆ ఆర్గనైజేషన్కి అవసరం అనేది నా ఉద్దేశం. అలాగే ఒక ప్రభుత్వానికి రిలేటెడ్ ఏ పదవి ఇచ్చినా సరే దానికి పూర్తిగా న్యాయం చేసి కష్టపడి పనిచేసే తత్వం ఉన్న మనుషులు అంటేనే చంద్రబాబు నాయుడు గారికి చాలా ఇష్టం. మరి అలాంటి పర్సన్ మరి పసుపులేటి వెంకటరమణ గారు దగ్గర ఉందనేది 100% నేను నమ్ముతున్నాను. ఎందు నిమిత్తం అంటే గత గడిచిన 2 సంవత్సరాల నుంచి కూడా కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు క్యాబినెట్లో ప్రతి కౌంటర్ దగ్గర పసుపులేటి వెంకటరమణ గారి మెమోరాండం ఉంటుంది. Related of the organisation corporation of the cine industry in the Telugu at the city of Vijayawada city in the organization position of the పేషి consent area region of the counter. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఆయనకి న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో, ఆయన కష్టపడి పనిచేసే తత్వానికి జస్టిఫికేషన్ ఉంటుందనే ఉద్దేశంతో ఒక ఆర్గనైజేషన్కి, ఒక కమిటీకి, అది ఈసీ మెంబర్ అవనియండి కాక, జనరల్ సెక్రటరీ అవని కాక, ప్రెసిడెంట్ అవని కాక, సాధారణ ఈసీ మెంబర్ కూడా పూర్తి బాధ్యత ఉంటుంది. అది పసుపులేటి వెంకటరమణ గారిది. ఆ ప్రిన్సెస్ క్రాస్ చేసి వెళ్ళడానికి వీల్లేదు. మనం ఎన్ని గ్రూపులన్నా క్రియేట్ చేసుకోండి కాక, క్రిటిసైజ్ అనేది చాలా పాయిజన్ లాంటిది. ఎందు నిమిత్తం అంటే వెంకటరమణ గారు సైలెంట్ సైనైడ్ లాంటి పర్సన్. అతను ఎప్పుడు బ్లాస్ట్ అంటాం, మూవీ బ్లాస్ట్ అంటాం. మూవీ బ్లాస్ట్ లైక్ సౌండ్ వస్తుంది. ఈయన silent cyanide mean like sound లేకుండా బ్లాస్ట్ చేయగల పర్సన్ వెంకటరమణ గారు. దాని నిమిత్తం నేను ఈ ప్రెస్ మీట్కి సంబంధించిన ఫైనల్ కన్క్లూజన్ ఏంటనేది పూర్తిగా వెంకటరమణ గారికి మనం సపోర్ట్ చేసి ఆయన ఫిలిం ఇండస్ట్రీ కార్పొరేషన్ చైర్మన్ గా చేద్దామని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తుంది. నాటకరంగం తెలుగుపై మక్కువతో ప్రవాసాంధ్రులమైన మేము బిలాయ్ ఛత్తీస్గఢ్ నుండి ఇక్కడ విచ్చేసాం. ఈరోజు ఏంటంటే 30 దశాబ్దాలుగా వెంకటరమణ గారితో, పసుపులేటి వెంకటరమణ గారితో మాకు అనుభవం ఉంది. నాటక రంగంలో మహారాజ పోషకులుగా ఆయన కళాకారులను తీర్చిదిద్దాలి, కళను బ్రతికించాలని చెప్పి ఆయన తపన చూసి ఆయనకి మేము ప్రోత్సహించాలని చెప్పి ఈరోజు ఇక్కడికి హాజరయ్యాం. ఎన్నో పిక్చర్లు చేసి ఎందరో ఆదరాభిమానాలు పొంది తెలుగుదేశంలో బంగారు నందిలో అంటే ఆంధ్రప్రదేశ్లో అత్యుత్తమైన కాంపిటీషన్ ఏంటంటే నంది అవార్డ్స్. దానికి మిన్నగా ఈయన 1,00,000 రూపాయలు బహుమతించి నాటక రంగానికి సేవ చేసి ఆయన స్ఫూర్తితో మేము ఎన్నో పరిస్థితులు చేసి ప్రవాసాంధ్ర పాట అనేది ప్రవాసాంధ్ర థియేటర్ ఆర్ట్స్ అనే ఒక సంస్థని స్థాపించి ఆయన ఆధ్వర్యంలో మేము నాటక రంగంలో మన ముంబైలో, ఢిల్లీలో మరియు బెంగళూరు, ఆంధ్ర కాకుండా ఆంధ్రేతర ప్రాంతాల్లో కూడా పరిషత్తులు నిర్వహించి చేసిన ఘనత శ్రీ పసుపులేటి వెంకటరమణ గారికి. అలాంటి ఉత్తమమైన సేవలు అందించి ఎంతోమంది కళాకారులను తయారు చేసి సినీ పరిశ్రమ కూడా వాళ్ళని పరిచయం చేస్తూ ఈ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్కి ఉత్తమ అర్హులుగా మేము భావిస్తూ ఈరోజు మేము ఇక్కడికి హాజరయ్యి మీ ముందు నా వాణి విరమిస్తున్నాం. Thank you అండి.